నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నరేంద్ర మోడీ గారు మన దేశ ప్రధాని, ఉక్కు మనిషి లాంటి వాడు. అట్లాంటి నరేంద్ర మోడీ గారు 25 సంవత్సరాలుగా ఆయన ప్రభుత్వ అధినేతగా పాతికేళ్ళు అయిందండి. ఎందుకంటే గుజరాత్లో 3 సార్లు, కేంద్రంలో 3 సార్లు బీజేపీ విజయసారథిగా నరేంద్ర మోడీ గారు మనకు తెలుసు. నరేంద్ర మోడీ గారి యొక్క ముందటి నుంచి చూసుకుంటే ఆయన 2001 అక్టోబర్ 7న గుజరాత్ ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేశారు. మన తొలిసారిగా ప్రమాణ స్వీకారం చేశారు నరేంద్ర మోడీ గారు. ఇందుకు సంబంధించిన ఎందుకంటే భారతీయులు నిరంతరంగా అందిస్తున్న మద్దతుకు ధన్యవాదాలని కూడా మన నరేంద్ర మోడీ గారు చెప్పు. ఎందుకంటే 25 సంవత్సరాలు 3 సార్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా, 3 పర్యాయాలు కేంద్రంలో అధికారాన్ని తీసుకొచ్చిన అధినేతగా మన నరేంద్ర మోడీ గారు బలమైన నాయకుడిగా ముద్రపడ్డాడు. మన దేశం ఇంత అభివృద్ధి చెందుతుంది, భారతదేశం అంటే ఇంతగా ఉంది అంటే అది మన నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పతనం. ఏమిటంటే చూడండి, నరేంద్ర మోడీ గారి మీద ఇప్పటి వరకు ఒక అవినీతి ఇట్లాంటి కోర్లు చేశాడు, ఇన్ని అదే కాంగ్రెస్ పాలనలో చూడండి అన్నీ కుంభకోణాలు, ఏడ చూసినా కుంభకోణాలు, ఆ మంత్రి కుంభకోణం, ఈ మంత్రి కుంభకోణం అని అనేవాళ్ళు. కానీ 3 పర్యాయాలు బీజేపీ పాలన కేంద్రంలో ఉంటే ఒక కుంభకోణం, ఈ కుంభకోణం, ఆ కుంభకోణం అంటూ లేదు. నరేంద్ర మోడీ గారి అయితే ఒక ఇలిగేషను అంటూ లేదు, ఒక కుంభకోణం అంటూ అట్లాంటి ఊహాజనాలతో కూడా దూరంగా ఉంటాడు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఆయన ఏమిటంటే 25 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 26వ సంవత్సరంలోకి 25వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాడు. అంటే ఆయన 2001 అక్టోబర్ 7వ తారీఖున తొలిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. ఇప్పుడు 2025 అక్టోబర్ 7కు కరెక్ట్గా 25 సంవత్సరాలు ఆయన. ఎందుకంటే 3 తడవలు గుజరాత్గా, 3 పర్యాయాలు కేంద్రంలోనూ అధికారంలోకి తేవడంలో నరేంద్ర మోడీ గారు సక్సెస్ అయ్యాడు. ఇది ఏమిటంటే ఈయన ఏం చేస్తాడు, ప్రజల జీవితాలను మెరుగుపరచుకోవడానికి, దేశ పురోగతి దోహదపడటానికి ఇన్ని సంవత్సరాలుగా నిరంతరం కృషి చేస్తూనే ఉన్నారు. ఏమిటంటే యూపీ ప్రభుత్వ అధికారంలో ఉన్న సమయంలో అవినీతి పక్షపాతానికి పర్యాయంగా ఉండేది. మీరు అదే నేను చెప్తున్నా కదా, అప్పుడు యూపీఏ గవర్నమెంట్ ఉంటే ఎన్నో ఈ పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత అవన్నీ కూడా తీసేశారు. 25 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి యొక్క 3 దఫాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా, 3 పర్యాయాలు కేంద్రంలో అధికారాన్ని తీసుకురావడంలో మన నరేంద్ర మోడీ గారి యొక్క కృషి. ఇప్పుడు చూడండి, నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా చాలా హెల్ప్ చేస్తున్నాడు. ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి ఆ అమరావతికి కావచ్చు, మెట్రో 3 మెట్రో దానికి కావచ్చు, విశాఖపట్నం కంపెనీల దానికి కావచ్చు, అన్ని విధాలా కూడా పోలవరం ప్రాజెక్టు కావచ్చు, నరేంద్ర మోడీ గారు కృషి చేస్తారు. అలాగే తెలంగాణలో రైల్వే ప్రాజెక్టులు కావచ్చు, అవుటర్ రింగ్ రోడ్లు కావచ్చు, నేషనల్ హైవేస్ కావచ్చు, దానికి కూడా మన నరేంద్ర మోడీ గారు తెలుగు రాష్ట్రాలకు మంచి సపోర్ట్ చేస్తున్నాడు. కానీ యూపీఏ క్రమంలో చూసుకుంటే అన్ని కుంభకోణాలతో కూడా చేసింది. ఎట్లాగా మనం ఈ చూసుకుంటే 3 దశాబ్దాల తర్వాత భారత ప్రజలు కూటమికి సంపూర్ణ మద్దతునిచ్చి భాజపాకు అధికారాన్ని కట్టబెట్టారు అని మన మోడీ గారు చెప్తున్నారు. దీని మీద హోంమంత్రి అమిత్ షా ప్రధాని మోడీపై ప్రశ్నలు జల్లు కురిపించారు. మోడీని కర్మయోగిగా అభివర్ణిస్తూ చెప్తున్నారు. 24 సంవత్సరాలు మోడీని నిస్వార్థంగా తన జీవితాన్ని దేశానికి, ప్రజాసేవకు అంకితం చేశారని, ప్రజల సమస్యలను తమ సమస్యలుగా పరిగణించి పరిష్కరించారని కూడా కొనియాడుతున్నారు. గుజరాత్లో వరుసగా 3 ఎన్నికల్లో భాజపాను విజయపదంలో నడిపించిన తర్వాత కమలం నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి 3 లోక్సభ ఎన్నికల్లోనూ మోడీ విజయ తరాలకు చేర్చారు. ప్రభుత్వ అధినేతగా, ప్రధానిగా, ముఖ్యమంత్రిగా ఎక్కువ కాలం సేవలు అందించిన రికార్డు మోడీకే సొంతమనేది కూడా చెప్తున్నారు. నరేంద్ర మోడీ గారి యొక్క పరిస్థితి చూస్తే 2001 నవంబర్ 7వ తారీఖున గుజరాత్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. వరుసగా 3 తడవలు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేశాడు. తర్వాత కేంద్రంలో 3 పర్యాయాలు బీజేపీని తీసుకురావడంలో కూడా జరిగింది. అలాగే నరేంద్ర మోడీ గారి మీద అవినీతి మరకలంటూ లేవు. ఎన్డీఏ మీద ఇప్పుడు వచ్చిన 3 పర్యాయాలు కూడా ఎన్డీఏ మీద వ్యతిరేకత లేదు ప్రజల్లో, ఇప్పటికి కూడా లేదు. 4వ తడవ కూడా నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రి కావాలనేది కూడా ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే అవినీతి లేదు. అదే కేంద్ర ప్రభుత్వం యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేంద్రంలో ఎన్ని చేశాం, ఎన్ని అవినీతి, ఏమి పరిస్థితులు అనేది కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ అవినీతి మరకలు లేకుండా మన నరేంద్ర మోడీ గారు ఉండేది. కానీ యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో అవినీతి పక్షపాతానికి పర్యాయపరంగా అది ఉండేది. ఎందుకంటే చూడండి, మనం ఎన్నో చూసాం. అదే కరుణానిధి వాళ్ళ అక్కడ దీంట్లో దాంట్లో కుంభకోణాలు, జైలు జీవితాలు. కానీ ఇప్పుడు మన ఎన్డీఏ గవర్నమెంట్లో నరేంద్ర మోడీ గారు గుజరాత్లో 3 తడవలు చేసి ఇప్పుడు మళ్ళీ కేంద్రంలో వరుసగా 3 దడపలు తేవడంలో నరేంద్ర మోడీ యొక్క కృషి చాలా విలువైనది. ఎందుకంటే మన దేశానికి ఇట్లాంటి నరేంద్ర మోడీ గారు మనకు ఎట్లా ఉంటుంది అట్లా అట్లా ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ అధినేతగా ప్రధాని నరేంద్ర మోడీ మంగళవారం 25వ సంవత్సరంలోకి అడుగుపెట్టాడు. అంటూ 25 ఏళ్ళు ఆయన ప్రభుత్వ అధినేతగా మోడీకి 25 ఏళ్ళు. అంటే 3 తడవలు అక్కడ, 3 తడవలు ఇక్కడ, అట్లా మొత్తానికి చేసుకుంటూ వచ్చాడు నరేంద్ర మోడీ గారు. 25 ఏళ్ళు ఆయన ప్రభుత్వ అధినేతగానే ఉన్నాడు. 3 తడవలు గుజరాత్, ఇప్పుడు 3వ తడవ కేంద్రంలో. చూడండి, అది ఆయనకు మంగళవారం నాటికి 25వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాడు మన నరేంద్ర మోడీ గారు. ఎందుకంటే ఆయన 2001 అక్టోబర్ 7న మొదటి గుజరాత్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు 2025 అక్టోబర్ 7కి 25వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఆయనకు నరేంద్ర మోడీ గారికి ఒకటే తెలుసు, ఏమంటే ప్రజల జీవితాలు బాగుండాలి, దేశం బాగుండాలి అని. ఎందుకు ఆపరేషన్ సింధూర చూడండి, పాకిస్తాన్ ఎలా మట్టి గడిపించాడో. అదే చూడండి ట్రంప్ విషయంలో కూడా గట్టిగా ఉన్నాడు. మీ ఏటికి మేము భయపడము, మా దేశం జోలికి వస్తే వదలమని ట్రంప్నే అట్లాడిపించాడన్నాడు మన నరేంద్ర మోడీ గారు. అట్లాగా ఇప్పుడు దేశంలో చూడండి, ఎక్కడ అల్లర్లు జరిగినా టక్కన వాళ్ళతో చూసి మాట్లాడి కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నాడు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. మోడీ గారు ఇట్లా 3 సార్లు గుజరాత్ సీఎంగా, కేంద్రంలో 3 సార్లు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు కొనసాగుతున్నారు. నాలుగో తడవ కూడా నరేంద్ర మోడీ గారు లాంటి నాయకుడు రావాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. ఈ నమో నరేంద్ర మోడీ గారి యొక్క 25వ వసంతంలోకి అడుగు పెడుతున్నారు ప్రభుత్వ అధినేతగా. కాబట్టి మోడీ గారికి ప్రభుత్వ అధినేతగా మోడీకి 25 ఏళ్ళు. కాబట్టి నరేంద్ర మోడీ గారు అంటే గొప్ప నాయకుడు మన దేశ ప్రధానమంత్రి అవడం కూడా ఆ దేశ ప్రజలు చేసుకున్న అదృష్టంగా. ఇట్లాంటి నాయకుడు ఇంకోసారి పుట్టరండి. ఎవరన్నా చూసుకోండి, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నాయకుడు లాంటి వాడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఇట్లాంటి వాళ్ళు పుట్టడము అరుదు. చంద్రబాబు నాయుడు గారు 4 తడవల సీఎం, ఆయన ఉక్కు మనిషి. ఇప్పటికీ 70 ఏళ్ళ వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్కరోజు ఖాళీగా ఉండ పరిగెత్తూ ఉంటాడు. ఆయన రాష్ట్ర ప్రజల కోసం కానీ చంద్రబాబు నాయుడు గారి కృషి కూడా అలాగే ఉంటుంది. అలాగే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా అలాగే ఉంటాడు. ఆయన ఎప్పుడు ఉక్కు మనిషి, ఎప్పుడు ప్రజల్లో తిరుగుతూ ఉంటాడు, దేశం కోసం ఆలోచిస్తూ ఉంటాడు. అట్లాంటి మన నరేంద్ర మోడీ గారు 25 ఏళ్ళు ప్రభుత్వ అధినేతగా అడుగుపెట్టాడండి. కాబట్టి ఇంకా ముందు ఉండాలని, నరేంద్ర మోడీ గారు ఇంకా ప్రజల్లో ఎప్పుడు ఉండాలని, నెక్స్ట్ 4వ తడవ కూడా నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రి కావాలని కూడా దేశ ప్రజలందరూ కోరుకుంటున్నారు. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.